అందరిచే కామించబడాలి. ప్రపంచము మనల్ని కామిస్తుందంటే మనము ఈశ్వరుడికి దగ్గరైనామని అర్థం. అందరూ మనల్ని ఎప్పుడు కామిస్తారు? మనము అందరినీ కామిస్తే, ప్రేమిస్తే, అందరికీ సుఖాలు ఇస్తే మనల్ని కూడా అందరూ కామిస్తారు, అందరూ ఇష్టపడతారు. అందరూ ఇష్టపడుతున్నారంటే మనము దేవుడికి దగ్గరైనట్టే. అందరికీ మనం ఇష్టపడ్డప్పుడు అందరూ మన మాట వింటారు. మొదలు అందరికీ ఇష్టపడే ప్రయత్నం మనం చేయాలి. అందుకే మహర్షి దయానందుడు అంటాడు, ప్రీతిపూర్వకంగా, ప్రీతితో ఉండాలి. మనం ప్రీతితో ఉంటేనే వాళ్ళు మనతో ప్రీతితో ఉంటారు. ప్రీతి అనేది ఇది విశ్వవ్యాప్తమైన ధర్మం, యూనివర్సల్ రూల్. ప్రీతి అనేది ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎన్నడైనా, ఎవరితోనైనా ప్రీతిగా ఉండవచ్చు. కానీ దాని తర్వాత వచ్చేది ధర్మం. ఈ ధర్మం అనేది వ్యక్తి వ్యక్తిని బట్టి మారుతుంది. ధర్మము బ్రాహ్మణ ధర్మం ఉంది, క్షత్రియ ధర్మం ఉంది, వైశ్య ధర్మం ఉంది, శూద్ర ధర్మం ఉంది, బ్రహ్మచర్య ధర్మం ఉంది, గృహస్థ ధర్మం ఉంది, వానప్రస్థ ధర్మం ఉంది, సన్యాస ధర్మం ఉంది, ప్రజాధర్మం ఉంది, రాజాధర్మం ఉంది, మిత్రధర్మం ఉంది, విద్యార్థి ధర్మం ఉంది, ఉపాధ్యాయ ధర్మం ఉంది, గురు ధర్మం ఉంది, శిష్య ధర్మం ఉంది, ఆచార్య ధర్మం ఉంది. ఇలా ధర్మాలు చాలా ఉన్నాయి. ఇవి ధర్మానుసారం అవుతుంది. ధర్మం మనదేదో మనము గుర్తుంచుకోవాలి. ఆ ధర్మం ప్రకారం మనం వ్యవహరించాలి. తర్వాత యథాయోగ్యంగా. యథాయోగ్యంగా అంటే ఇది సమయాన్ని, సందర్భాన్ని, వ్యక్తిని బట్టి మారుతూ ఉంటుంది, అప్డేట్ అవుతూ ఉంటుంది. అది కూడా చాలా ముఖ్యం. అంటే మనము ప్రీతిని, ధర్మాన్ని వదలకుండా యథాయోగ్యంగా మనము వ్యవహరించాలి. యథాయోగ్యమైన వ్యవహారము మన విజయానికి కారణమవుతుంది. కనుక ప్రీతిపూర్వకము, ధర్మానుసారము, యథాయోగ్యంగా మనము వ్యవహరించాలి. అందరిచే కామించబడవాలి. అందరినీ మనం ఇష్టపడాలి, అందరూ మనం ఇష్టపడాలి. అప్పుడే ఆనందం వెల్లివిరుస్తుంది. ఒకరినొకరు ప్రేమించుకుని, ఒకరినొకరు ఇష్టపడే ఈ ప్రపంచము స్వర్గతుల్యమవుతుంది.